Nandyal జిల్లాలోని ఆత్మకూరు పట్టణంలో ఉన్నాం. ఆత్మకూరు పట్టణంలో pattu purugula పరిశ్రమ దగ్గర ఉన్నాం. మనం చూసుకున్నట్టయితే pattu purugulu చాలా చిన్న సైజులో ఉండి ఆ సైజు అంతా కూడా వాటికి పట్టు పురుగుకు ఒక విధమైన మల్బర ఆకుగా వాటిని దానాగా వేస్తారు. ఆ దాన ప్రతిరోజు వేయడం, అదేవిధంగా ఒక వారానికి ఒకసారి, పదహైదు రోజులకు ఒకసారి వాటన్నిటిని మారుస్తూ పట్టు పరుగు పట్టు పురుగులను అదేవిధంగా పెంచడం జరుగుతుంది. చిన్న సైజులో నుంచి పట్టు పురుగు దా ఒక సైజు అంటే దాదాపుగా ఒక సైజు మాదిరిగా వచ్చేంత మటుకు వాటికి ప్రతి రోజు ఒక చిన్న పిల్లాడిని మనం ఎలా అయితే జాగ్రత్తగా చూసుకుంటామో అదే విధంగా తదుపరి చాలా మంది కూడా ఆ పట్టు పురుగులను అదే విధంగా అంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. మనం చూసుకున్నట్టయితే ఈ ఉన్నటువంటి ప్రాంతం, ఈ ఉన్నటువంటి ఈ రూమ్ మొత్తం కూడా పట్టు పురుగులకు ఏర్పాటు చేసినటువంటిది. మనం ఒకసారి మనం సైడ్ చూసుకున్నామంటే ఆ పట్టు పురుగులకు చాలా కూలింగ్, అంటే ఉన్నటువంటి సమ్మర్ సీజన్ కాబట్టి ఆ పట్టు పురుగులు చాలా చల్లటిమైన ప్రదేశంలో ఉండాలి. ఆ చల్లటిమైన ప్రదేశాన్ని ఉండడానికి గల కారణం ప్రస్తుతం ఎండలు తీవ్రంగా ఉన్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఒక చిన్న కూల్ కూల్ మాదిరిగా ఒకటి ఏర్పాటు, అంటే ఏసీ మాదిరిగా మనం ఇంట్లో ఎక్కువ ఏదైతే ఉందో ఏసీ మాదిరిగా అయితే మనం ఎలా అయితే ఏర్పాటు చేసుకుంటామో వాళ్ళు ఈ పట్టు ఈ పట్టు పురుగులకు కూడా ఒక చిన్న వాటర్ can, cool can మాదిరిగా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మిషన్ లో వాటర్ పోయడం, మిషన్ ఆన్ చేసినట్టయితే చిన్నగా జల్లులుగా ఆ పట్టు పురుగులు ఎటైతే ఉన్నాయో ఆ చుట్టుపక్కల ఆ పట్టు పురుగుల పైన పట్టడం వల్ల అవి జీవన ఉపాధిని అదేవిధంగా పెరుగుదలకు సహకరిస్తుంది అంటారు. ఎక్కువగా వేడిగా ఉంటే pattu purugulu చనిపోవడం జరుగుతుంది. అందువలన ఆ పట్టు పురుగులకు ఎంతైతే ఉష్ణోగ్రత ఎంత కావాలో, ఎంత చలిగా ఉండాలనో, ఎంత కూల్ గా ఉండాలనో వాళ్ళందరూ కూడా ఒక విధానంతో ఒక మిషన్ పద్ధతి ప్రకారం ఒక వేడిమి ప్రకారం వాటిని అందరినీ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఈ పట్టు పురుగులు ఎన్ని రోజులకు పెరుగుతుంది, ఆ పట్టు పట్టు ఏ విధంగా ఉపయోగిస్తారు, ఆ పట్టు పురుగులు గుడ్లను ఏ విధంగా ఎక్కడి నుంచి తెప్పిస్తారనే విధానాన్ని ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి అధికారులను అడిగి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారము. నా పేరు కె నగేష్. నేను అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ సెరికల్చర్గా దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇక్కడ ఆత్మకూరు నందు పనిచేస్తున్నాను. ముఖ్యంగా మనము ఇప్పుడు పట్టు పరిశ్రమ గురించి తెలియ తెలుసుకోవాలంటే పట్టు పరిశ్రమ చేపట్టాలంటే రెండు ఉన్నాయి దీంట్లో. ఒకటి మల్బరీ మొక్కను పెంచుకోవడము, రెండవది వచ్చిన మొక్కల నుంచి వచ్చిన నాణ్యత గల ఆకును పట్టు పురుగులకు వేసి పట్టు పురుగుల నుంచి గూడు తీయడం. ఇది రైతు సోదరులు చేయవలసిన పని. ముఖ్యంగా పట్టు పట్టు పురుగుల గురించి చెప్పాలంటే పట్టు పురుగులు పట్టు పురుగుల పెంపకంలో మనము ముఖ్యంగా పట్టు గుడ్లను తెచ్చుకోవాలి. ఈ గుడ్లు కర్ణాటక స్టేట్లోని హోసూరు నందు కానీ, లేదా బెంగళూరు మడివాల నందు కానీ, అలాగే మైసూరు నందు మనకు కావాల్సిన గుడ్లు, నాణ్యత గల గుడ్లు సప్లై చేస్తారు. ప్రజెంట్గా ఆంధ్రప్రదేశ్ నందు పెనుగొండ, అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లాలో ఉంది. అక్కడ కూడా మల్బరీ silkworm ఎగ్స్ అవైలబిలిటీగా ఉంటుంది. అలాగే మనకు చిత్తూరు జిల్లాలో మదనపల్లి, పలమ పలమనేరు నందు గుడ్లు దొరుకుతాయి. ఈ గుడ్లు పెట్టిన తర్వాత పది రోజులకు మనకు పట్టు గుడ్ల నుంచి చిన్న పట్టు పురుగులు అనేటివి బయటకు వస్తాయి. ఈ పట్టు పురుగులు చాలా పుట్టినప్పుడు చాలా చీమ కంటే చాలా చిన్నగా ఉంటాయి. ఇవి ఐదు దశలు ఉంటాయి దీంట్లో. ముఖ్యంగా ఐదు దశల్లో ఫస్ట్ దశ మూడు రోజులు ఆకులు తిన్న తర్వాత ఇవి పట్టు పురుగులు పుష్పం అనేది పాము ఎలా పుష్పం ఉడుస్తుందో పట్టు పురుగులు కూడా చర్మాన్ని వదిలించుకుంటాయి. అంటే జ్వరము అంటారు. జ్వరం అంటే జ్వరం అని కాదు, జ్వరము అంటే తెలుగులో యాక్చువల్గా చర్మం వదిలించుకోవడం అనేది అర్థం. ఈ మూడు రోజుల తర్వాత బాగా నాణ్యత గల ఆకును తిని పెరుగుదల పెరగడం వలన ఒక రోజు జ్వరం లేక వెళ్ళిపోయి మళ్ళీ స్కిన్ పోయిన తర్వాత రెండో దశలోకి ఎంటర్ అవుతుంది. ఆ రెండో దశ రెండున్నర రోజులు మళ్ళీ ఆకు తిన్న తర్వాత మళ్ళీ జ్వరం లేక వెళ్తుంది. ఈ రెండు దశలను ప్రభుత్వం మంచి గార్డెన్, నాణ్యత గల ఆకు గల గార్డెన్ పెంచి పట్టు మంచి వాతావరణ కండిషన్స్లో పట్టు పురుగులను పెంచడం చేసి రైతు సోదరులకు సప్లై చేయడం జరుగుతుంది. దీనికి గాను ఒక వంద గుడ్లకు ఓన్లీ పదమూడు వందల రూపాయల వరకు మాత్రమే ఖర్చు అవుతుంది. తర్వాత రెండో జ్వరం లేచిన తర్వాత రైతు సోదరులకు సప్లై చేయడంలో ఒకటి అంటే ఫస్ట్ స్టేజ్లో ఇరవై ఏడు ఉండాలి, సెకండ్ స్టేజ్లో ఇరవై ఆరు ఉండాలి, థర్డ్ స్టేజ్ నుంచి ఇరవై ఐదు, మళ్ళీ నాలుగు ఐదు ఇరవై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ అవసరము. అలాగే పట్టుపురుగుల పెంపకంలో మెయిన్ తేమ శాతం అనేది కూడా చాలా ముఖ్యము. మొదటి దశలో ఎనభై ఐదు వరకు ఉండొచ్చు, ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు వరకు ఉండొచ్చు. ఎందుకంటే లేతగా పురుగులు లేతగా ఉంటాయి కాబట్టి లేత ఆకును అంటే లేత ఆకుల్లో తేమ శాతం ఎక్కువ ఉంటుంది. ప్లస్ వాతావరణం కూడా పొడిబారకుండా, అంటే పట్టు పురుగు అప్పుడే పుట్టింటది కాబట్టి దాని స్కిన్ డ్రై అయినట్టయితే మాత్రం చాలా రోగాలు అటాక్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనము తేమ శాతం ఖచ్చితంగా ఎనభై ఐదు నుంచి తొంభై శాతం వరకు పెట్టాలి ఫస్ట్ స్టేజ్. తర్వాత ఎనభై ఐదు డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు సెకండ్ స్టేజ్లో, థర్డ్ స్టేజ్లోన డెబ్బై, అలాగే ఫోర్త్ స్టేజ్లో డెబ్బై, ఫైనల్ స్టేజ్లో కూడా డెబ్బై వరకు ఉండవచ్చు. ఈ రెండు అనేది తేమ శాతం అనేది చాలా ముఖ్యం మనము పట్టు పరిశ్రమలో. అలాగే ఫోర్త్ స్టేజ్, ఫిఫ్త్ స్టేజ్ ఈ విధంగా మనం నాణ్యత గల ఆకులను పట్టు పురుగులకు వేసినట్లయితే గాన మొత్తం ఇక్కడ మన గవర్నమెంట్ సిఆర్సి నందు తొమ్మిది రోజులు, రైతు సోదరుల దగ్గర పదహారు రోజులు, అంటే మొత్తం ఇరవై ఐదు రోజుల్లో పంట రావడానికి ఆస్కారం ఉంది. ఈ పంటను మనం వచ్చిన తర్వాత గూళ్ళు కట్టిన తర్వాత పట్టుగూళ్లను ఐదో రోజు కానీ ఆరో రోజు కానీ వాతావరణ కండిషన్స్ని చూసి విడిపించుకొని మన ఆంధ్రాలో గల హిందూపూర్ మార్కెట్ నందు కానీ, ధర్మవరం నందు కానీ, అలాగే కదిరి నందు కానీ, ఇంకొక మన మదనపల్లి నందు కానీ, పలమనేరు నందు కానీ, కుప్పం నందు కానీ ఈ విధంగా అమ్ముకోవడానికి ఆస్కారం ఉంది. ఈ ఈ పట్టుగూళ్లను ఒకవేళ కర్ణాటక నందు కూడా అమ్ముకోవచ్చు. కాకపోతే ఆంధ్ర గవర్నమెంట్ పట్టు బైవోల్టన్ పట్టుగూళ్లకు ఒక కేజీకి యాభై రూపాయల వరకు ఇన్సెంటివ్ ఇస్తుంది. కాబట్టి మేమంతా రైతు సోదరులంతా మన ఆంధ్రాలో గల పట్టుగూళ్ళ మార్కెట్ నందు అమ్ముకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తుంటాము. కాబట్టి రైతు సోదరులు ఇది గమనించాలి.